దేశవ్యాప్తంగా ఎంతో సంబురంగా జరుపుకునే వినాయక చతుర్థికి కళాకారులు తమలోని ప్రతిభకు అనుగుణంగా జరుపుకుంటున్నారు. కేవలం విగ్రహ తయారీతోనే ఆగిపోకుండా దాని ద్వారా సమాజానికి మంచి సందేశాన్ని అందజేసేలా గణనాథుణ్ణి మలుస్తున్నారు. రాష్ట్రంలోనూ వివిధ రూపాల్లో బుజ్జి గణేశుడు దర్శనమిస్తున్నారు. జగిత్యాల జిల్లాలో గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా లంబోదరుడు వివిధ రూపాల్లో భక్తుల నుంచి పూజలు అందుకుంటున్నాడు. తల్లి గర్భంలోని శిశువు ఎదుగుదలను అంశంగా ఎంచుకొని తొమ్మిదో నెల వరకు శిశువు పెరుగుదల, బరువు, పరిమాణం, ఆహారపు ప్రాధాన్యం అన్నింటినీ విగ్రహాల రూపంలో చూపించారు. అక్కడి విశ్వశ్రీ యూత్ రాయికల్ మున్సిపాలిటీలో గణేష్ మండపం ముందు స్థానిక ప్రగతి హైస్కూల్ విద్యార్థులు ఆటపాటలతో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. విద్యుత్ కాంతుల మధ్య గణేష్ విగ్రహాన్ని అందంగా అలంకరించారు. నిజామాబాద్ జిల్లా బాన్సువాడలో కనుమరుగవుతున్న కులవృత్తికి జీవం పోసేలా వినాయకుడిని మట్టి కుండలతో పర్యావరణ హితంగా తయారు చేశారు. సికింద్రాబాద్ బౌద్ధ నగర్లో నేతాజీ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నరసింహ అవతారంలో గణనాథుడు కొలువుతీరాడు. ఈ నరసింహ అవతార గణేశుణ్ణి దర్శించుకునేందుకు భక్తులు తరలివస్తున్నారు. పర్యావరణాన్ని పరిరక్షిస్తూ మట్టి గణనాథులను పూజించాలనే లక్ష్యంతో మల్కాజ్గిరిలో ఏర్పాటు చేసిన భారీ మట్టి గణనాథుడు భక్తులకు దర్శనమిస్తున్నాడు. దీన్ దయాల్ కాలనీలో గణ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇరవై మూడు అడుగుల గణనాథుడు అందరినీ విశేషంగా ఆకట్టుకుంటున్నాడు.